నేటి ఉదయం టౌన్ హాల్ నందు Marriage Mediators Welfare Association Andhra Pradesh ఆధ్వర్యంలో నెలవారీ సమావేశ కార్యక్రమం ఏర్పాటు చేశారు. జిల్లా అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి, జిల్లా మహిళా అధ్యక్షురాలుగా మమతారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు నలుమూలల నుండి రెండు వందల యాభై మంది మ్యారేజ్ మీడియేటర్లు హాజరయ్యారు. ప్రత్యేకంగా హైదరాబాదు నుండి నాతి చరామి marriage consultancy services private limited app వారు ప్రత్యేకంగా స్టాల్ను ఏర్పాటు చేశారు. నాతి చరామి యాప్ నందు ప్రత్యేకంగా మ్యారేజీ డీలర్స్ కాంటాక్ట్స్ ఏర్పాటు చేసి ఉంటామని, ఎటువంటి రుసుము లేకుండా మ్యారేజీ డీటెయిల్స్ ను పొందవచ్చునని, ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో నాతి చరామి marriage consultancy services private limited కార్యనిర్వాహకులు వరుణ్ శర్మల్ శెట్టి, అంబికా శర్మల్ శెట్టి, ధనుంజయ్ తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
నా పేరు చల్మల్ శెట్టి వరుణ్ పవన్ కాంత్ అండి. ఆ, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. మా కంపెనీ వచ్చేసరికి నాతిచరామి కన్సల్టెన్సీ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్. సో మేము మ్యారేజ్ ఏజెంట్స్ కోసము మ్యారే మ్యాట్రిమోనియల్ అప్లికేషన్ ఒకటి క్రియేట్ చేశాము. సో మా యూ అప్లికేషన్లో యూజర్స్తో పాటు వివిధ ప్రాంతాల నుంచి రిజిస్టర్ అయిన మ్యారేజ్ ఏజెంట్స్ కూడా ఉంటారు. సో మీరు మ్యారేజ్ ఏజెంట్స్ని వెతుక్కునే పని లేకోకుండా మీరు మా యాప్లో లాగిన్ అయితే వివిధ ప్రాంతాల్లో ఉన్న మ్యారేజ్ ఏజెంట్స్ వాళ్ళు అప్లోడ్ చేసిన ప్రొఫైల్స్ని బట్టి మీరు ఆ పర్టికులర్ ఏజెంట్ని డైరెక్ట్గా కనెక్ట్ అవ్వచ్చు. సో మా దాంట్లో ఎవరైతే మ్యారేజ్ ఏజెంట్స్ అప్లోడ్ చేస్తున్న ప్రొఫైల్స్ ఉన్నారో అవన్నీ ఫ్రీగా విజిబుల్గా ఉంటాయి. మీరు ఆ ప్రొఫైల్ చూసి, ఆ ప్రొఫైల్ నచ్చితే మీరు ఆ పర్టికులర్ ఏజెంట్ని కనెక్ట్ అయ్యి ఆ ఏజెంట్ నుంచి మీరు మ్యారేజ్ అనేది చేసుకోవచ్చు. పర్టికులర్గా మిగతా అన్ని మ్యాట్రిమోనియల్ లాగా మేము ఓన్లీ సబ్స్క్రిప్షన్స్ కానీ, యూజర్స్ యూజర్ దగ్గర డబ్బులు తీసుకోవడం కానీ అలాంటివి జరగవండి. ఏదైనా సరే పే ఫర్ ప్రొఫైల్ ఉంటుంది. మ్యాట్రిమోనియల్ ఏజెంట్స్, మా ఏజెంట్స్ ఎవరైతే అప్లోడ్ చేశారో వాళ్ళ ప్రొఫైల్స్ అన్ని ఫ్రీగా విజిబుల్ చేస్తున్నాము. వాళ్ళ ప్రొఫైల్స్ అన్ని ఫ్రీగా మార్కెట్ చేస్తున్నాము. మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని మీరు చూడండి. If it is required, you can pay pay the amount, or else it is nothing. It is a free of use. And ఇవాళ మాకు ఈ పర్టికులర్ మీటింగ్ని అరేంజ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి బాబు గారు కానీ, మమతా గారు కానీ, వాళ్ళందరికీ మా స- మా సంస్థ తరపు నుంచి thanks చెప్తాము. ఆ, మేము అనేది అంటే మ్యారేజ్ ఎకో సిస్టమ్ మీద వర్క్ చేసే కంపెనీ అండి, not only matrimonial. So వివిధ సర్వీసెస్ అన్ని ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావడానికి we are working very hard. So please try to download our app from Play Store.
మీ యాప్ని యూజ్ చేసిన వల్ల ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజెస్ ఏమి ఉండవా?
ఏమి ఉండవు సార్, అన్ని free free of cost.
So మీకు ఎలా అది పాసిబుల్ అవుతుంది?
మేము పే ఫర్ ప్రొఫైల్ అనే కాన్సెప్ట్తో వచ్చాం సార్. సో రిజిస్ట్రేషన్ ఫీ పెట్టము. మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అక్కడ ఉన్న ప్రొఫైల్ మీకు నచ్చితే, ఆ ప్రొఫైల్ డీటెయిల్స్ చూడాలి అనుకుంటే, ఆ ప్రొఫైల్ డీటెయిల్స్కి ఎంతవరకు ఉంటుందో, అమౌంట్ ఉంటుందో అంతవరకే కట్ అవుతుంది. So we are not promoting subscription plans.
అంటే స్టార్టింగ్ అమౌంట్ అనేది ఎంత ఉంటుంది మామూలు జనరల్గా స్టార్టింగ్ ఎంత ఉంటుంది, మ్యాక్స్ ఎంత ఉంది?
So it is a very liberal, sir. ఒక ప్రొఫైల్ నైన్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నాం right now. It is opening charges nine rupees ఉంది. అది కాకోకుండా మా ఇప్పుడు మేము వివిధ ప్రాంతాల మ్యాచ్ మేకర్స్తో, అసోసియేషన్స్తో టైఅప్ అవుతున్నాం. వాళ్ళు అప్లోడ్ చేసిన ప్రతి ప్రొఫైల్ మేము ఫ్రీగానే ఇస్తున్నాం, విజిబిలిటీ ఇస్తున్నాం వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని. సో that అలాగే మ్యాచెస్ అనేది కుదురుతాయని మేము ఆశిస్తున్నాం.
మీ ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు మీ సంస్థ నుంచి?
మా సంస్థ నుంచి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము మ్యారేజ్కి సంబంధించిన అన్ని ఒక సర్వీసెస్ ఒక ప్లాట్ఫామ్లోకి తీసుకురావాలనేదే మా ముఖ్య ఉద్దేశం. సో ఇప్పుడు మ్యాచ్ మేకర్స్ అసోసియేట్ అవుతాం. అలా- అలాగే photographer services, beautician services and event services, అలా అన్నిటిని ఒక ఒక ప్లేస్కి తీసుకొచ్చి, so we are trying to integrate A I M L. So దాన్ని బేస్ చేసుకుని ఒక మ్యారేజ్ అయ్యే కాస్ట్ కానించి ప్రతిదీ మేము దాన్ని బేస్ చేసుకుని ఈజీగా క్యాలిక్యులేటర్ ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాం. So we are thinking a long, but we started with a small.
Me app ఎప్పటి నుంచి ఉంది?
మా యాప్ ఒక త్రీ మంత్స్ అయిందండి ప్లే స్టోర్లో ఉంది. So you can download from ఆ ప్లే స్టోర్, నాతిచరామి అని చెప్పి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇన్ కేసు మీరు మ్యాచ్ మేకర్ అయితే మా యాప్లో రిజిస్టర్ అవ్వాలంటే మా నాతిచరామి పార్ట్నర్ యాప్ అని చెప్పి ఉంటుంది, దాంట్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు బ్యూటిషియన్ కానీ, వీడియోగ్రాఫర్ కానీ, ఇంకెవరైనా అయినా సరే నాతిచరామి పార్ట్నర్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్ నుంచి మీరు మీ బిజినెస్ యొక్క డీటెయిల్స్ మెన్షన్ చేస్తే ఆటోమేటిక్గా మా వెబ్సైట్లోని మా యాప్లోని ప్రమోట్ అవుతుంది.
మీకు ఎన్ని ఇయర్స్ అనుభవం ఉంది ఈ నాతిచరామి? మీరు యాడ్ చేసిన యాప్ త్రీ త్రీ మంత్స్ అన్నారు, ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది?
మీ నా- నేను I was an software employee. I was from Infosys and T C S. నాకు twelve plus years of experience ఉంది సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కింద. So I resign from Infosys and we started this application.
Name కూడా మీరు నాతిచరామి అని క్యాచీగా పెట్టారు. మీరు ఓన్ కంటెంటా లేకపోతే ఎవరినైనా ఇన్స్పైర్ చేసి పెట్టారా?
లేదు sir, it is own content, sir.
మీ పేరండి?
నా పేరు వరుణ్ చల్మల్ సింగ్.
ఈరోజు ఈ కార్యక్రమంలో మీ పాతో ఎవరెవరు పాల్గొన్నారు?
ముఖ్యంగా మేము బాబు గారికి thanks చెప్పాలి అండ్ మమతా గారికి thanks చెప్పాలి మాకు ఈ స్పేస్ ఇచ్చినందుకు. అండ్ అంబికా గారు, she a manager, marketing manager of నాతిచరామి. So Mamata గారు, వెరీ thank you అండి. నిజంగా ఇలాంటి అవకాశం ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు రియల్లీ thanks అండి.
నెల్లూరు నెల్లూరు జిల్లా కమిటీ వారు నెల్లూరు జిల్లా కమిటీ వారు.
సో మమత గారు నెల్లూరు జిల్లా matrimony marriage association committee member, so committee association chairman.
చిన్నగా మాట్లాడండి, ఇప్పుడు కదా చెప్పాము.
Thank you so much.
Mediator association జిల్లా అధ్యక్షురాలు. నా పేరు చిట్టమూరు మమతారెడ్డి అండి. మా నెల్లూరు డిస్ట్రిక్ట్ అండి. ఈ మ్యారేజ్ మీడియేటర్ అసోసియేషన్ తరఫున మన వరుణ్ గారు, ధనుంజయ్ గారు, అంబికా మేడం, కాకినాడ నుంచి అంబికా మేడం, వీళ్ళిద్దరూ హైదరాబాద్ నుంచి వీ ఇక్కడికి విచ్చేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతగా, అందులో ఆ లాంగ్ హైదరాబాద్ టు నెల్లూరు అనేది లాంగ్ జర్నీ, మా కోసం మా మాకు ఈ అవకాశం ఇచ్చి మాకు మా కోసం అక్కడి నుంచి జర్నీ చేసి ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయినందుకు చాలా వెరీ వెరీ thanks చెప్తున్నానండి వాళ్ళ ముగ్గురికి. మా ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వ అవ్వాలి. నెక్స్ట్ వాళ్ళు వచ్చిన పని కూడా మా అందరితో కలిసి మెలిసి మమేకంగా ఉండి మేము కూడా కలిసి వాళ్ళు బాగా వృద్ధిలోకి రావాలని, ఈ సంస్థ ద్వారా వాళ్ళు వృద్ధిలోకి రావాలని, వాళ్ళు డౌన్లోడ్ చేసిన నాతిచరామి అనే యాప్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి దానివల్ల ప్రయోజనం ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా లబ్ధి పొందుతారు. ఈ అవకాశం ఇచ్చిన, ముఖ్యంగా వీళ్ళని పరిచయం చేసిన మా ప్రధాన కార్యదర్శి ఎస్ఆర్ బాబు గారికి కూడా ఈ మా అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.